వివాహేతర సంబంధానికి అడ్డుగా ఉన్నారని ముగ్గురు పిల్లలను చంపిన కన్నతల్లి. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లో వివాహేతర సంబంధానికి అడ్డుగా ఉన్నారని ఓ తల్లి తన ముగ్గురు పిల్లలను హత్య చేసిన ఘటనలో కీలక వివరాలు వెలుగులోకి వచ్చాయి. బుధవారం జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఎస్పీ పరితోష్ పంకజ్ మీడియాతో కేసు వివరాలు పంచుకున్నారు. రజిత అలియాస్ లావణ్య 2013లో ఇంటర్మీడియట్ చదువుతుండగా రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం మెదక్పల్లికి చెందిన ఔరిచింతల చెన్నయ్యతో వివాహం జరిగింది. చెన్నయ్య రజిత కంటే 20 ఏళ్లు పెద్దవాడు. వీరికి సాయి కృష్ణ 12, మధుప్రియ 10, గౌతమ్ 8 అనే సంతానం. ప్రస్తుతం చెన్నయ్య కుటుంబంతో అమీన్పూర్లోని బీరంగూడ రాఘవేంద్ర కాలనీలో నివసిస్తూ వాటర్ ట్యాంకర్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. రజిత ప్రైవేట్ టీచర్గా ఉద్యోగం చేస్తోంది. 6 నెలల క్రితం రజిత తన 10వ తరగతి స్నేహితులతో గెట్టుగెదర్ పార్టీలో పాల్గొంది. అక్కడ తన సహపాఠి శివతో స్నేహం మరింత బలపడింది. ఇద్దరూ చాటింగ్, కాల్స్, వీడియో కాల్స్ ద్వారా సంప్రదించుకోవడంతో పాటు శారీరకంగా కలుసుకున్నారు. చెన్నయ్యతో ఉన్న వయసు తేడా కారణంగా రజితకు అతనిపై ఇష్టం లేకపోవడంతో ఇంట్లో తరచూ గొడవలు జరిగేవి. శివకు ఇంకా వివాహం కాని విషయం తెలిసి అతన్ని పెళ్లి చేసుకుని సుఖంగా జీవించాలని రజిత భావించింది. మార్చి 27న సాయంత్రం 6 గంటలకు పిల్లలను చంపేస్తానని శివకు చెప్పగా అతను త్వరగా పని పూర్తి చేయమన్నాడు. అదే రోజు రాత్రి 10 గంటలకు చెన్నయ్య భోజనం చేసి ట్యాంకర్తో చందానగర్ వెళ్లగా రజిత పిల్లలను చంపేందుకు సమయం దొరికిందని భావించింది. మొదట సాయి కృష్ణ, తర్వాత మధుప్రియ, చివరగా గౌతమ్లను ఒక్కొక్కరిని టవల్తో ముఖానికి చుట్టి ఊపిరాడకుండా చేసి హత్య చేసింది. శివ రజితను పెళ్లి చేసుకుంటానని, కాని పిల్లలు లేకపోతేనే అని షరతు పెట్టడంతో రజిత పిల్లలను అడ్డు తొలగించుకోవాలని నిర్ణయించుకుంది. పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టగా రజిత పిల్లలను తానే చంపినట్లు ఒప్పుకుంది. ఆమెతో పాటు శివను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. జాగ్రత్తలు, సలహాలు. 1. కుటుంబ సమస్యలను పరిష్కరించండి. దాంపత్య సమస్యలు ఉంటే కౌన్సెలింగ్ లేదా కుటుంబ సభ్యుల సహాయం తీసుకోండి. 2. చట్టపరమైన మార్గం. వివాహేతర సంబంధాలు లేదా గృహహింస ఉంటే 181 మహిళా హెల్ప్లైన్ లేదా 100 పోలీస్ కు సంప్రదించండి. 3. మానసిక ఆరోగ్యం. ఒత్తిడి లేదా ఆలోచనలు తీవ్రమైతే 104 లేదా 108కు కాల్ చేయండి. 4. సాక్ష్యాలు భద్రపరచండి. ఏదైనా సమస్య ఉంటే సందేశాలు, కాల్స్ వంటివి రికార్డ్ చేయండి. 5. సంయమనం. తీవ్ర నిర్ణయాలకు ముందు పరిష్కార మార్గాలను ఆలోచించండి.